Hi friends, welcome to Mahesh sir classes. So మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా మన క్లాస్లో ప్రీవియస్లో పట్టణాలు ఎలా ఐడెంటిఫై చేశారు, ఆ ఆర్కియాలజిస్టులు ఎవరు, ఏ సంవత్సరంలో ఐడెంటిఫై చేశారనేది ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేశాం. So now let's the next class వచ్చేసి మనం సింధు నాగరికత గురించి డిస్కస్ చేస్తున్నాం. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ తొలి నాగరికతల్లో ఒక నాగరికత అయినటువంటి సింధు నాగరికత గురించి, భారతదేశంలో మొట్టమొదటి నాగరికత సింధు నాగరికత. ఆ నాగరికతలో పట్టణాలు బయటపడ్డాయి, ఎవరు త్రవ్వకాలు జరిపారు, ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఏ నది ఒడ్డున ఉన్నాయని ప్రీవియస్లో చెప్పుకున్నాం. చాలాసార్లు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే పట్టణాల్లో లేదా పట్టణ త్రవ్వకాల్లో, మోస్ట్ ఇంపార్టెంట్, పట్టణ త్రవ్వకాల్లో బయటపడ్డటువంటి వస్తు అవశేషాల గురించి ఎగ్జామినేషన్లో ఇస్తున్నాడు, డిస్క్రిప్టివ్లో ఇస్తున్నాడు, ఆబ్జెక్టివ్లో ఇస్తున్నాడు. సో ఆబ్జెక్టివ్లో ఏమేమి వస్తువులు బయటపడ్డాయి కింద option A, B, C, D అని ఇస్తున్నాడు. డిస్క్రిప్టివ్లో అయితేనేమో ఆ పట్టణం గురించి ఎలాబరేట్గా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, లేకపోతే ఆ పట్టణంలో ఉండేటువంటి లేదా సింధు నాగరికతలో ఉన్నటువంటి మహిళల యొక్క స్థితిగతుల గురించి ఎగ్జామినేషన్లో డిస్క్రిప్టివ్లో బాగా అడుగుతున్నాడు. అటు ఏపీపీఎస్సీ కానివ్వండి, టీజీపీఎస్సీ కానివ్వండి, యూపీఎస్సీ లెవెల్లో కూడా మనకు చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే సింధు నాగరికత యొక్క సింధు నాగరికత యొక్క సామాజిక, ఆర్థిక, మహిళల స్థితిగతుల గురించి ఒకసారి ఎగ్జామినేషన్లో అడిగాడు. సో కాబట్టి ఇది డిస్క్రిప్టివ్కి ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ ఆబ్జెక్టివ్ కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. సో కాబట్టి సింధు నాగరికతను మనం ప్రీవియస్లో డిస్కస్ చేసాం కాబట్టి దాంట్లో ఒక పట్టణం గురించి డిస్కస్ చేద్దాం. అంటే అనేక పట్టణాలు త్రవ్వకాల్లో బయటపడ్డాయి, ఆ త్రవ్వకాల్లో బయటపడ్డటువంటి అంశాల గురించి అడుగుతున్నాడు కాబట్టి సింధు నాగరికతలో బయటపడ్డటువంటి మొట్టమొదటి పట్టణము హరప్పా. అందుకనే సింధు నాగరికతని ఏమని పిలుస్తారు సార్ అంటే హరప్పా నాగరికత అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మొట్టమొదటిగా బయటపడ్డటువంటి నగరం ఏదే అంటే హరప్పా నగరం. సో కాబట్టి సింధు నాగరికత గల మరొక పేరేంటని ఆబ్జెక్టివ్లో అడిగితే హరప్పా నాగరికత అని కూడా అనొచ్చు. కారణం ఏంటి? డిస్క్రిప్టివ్లో కారణం రాయాలనుకోండి, మొట్టమొదటి త్రవ్వకాల్లో బయటపడ్డటువంటి పట్టణం ఇదే కాబట్టి సింధు నాగరికతను హరప్పా నాగరికత అని కూడా పిలుస్తూ ఉంటారు.
సో కాబట్టి హరప్పా పట్టణము ప్రీవియస్లో చెప్పాను నేను, పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో డాక్టర్ దయారాం సహాని అనేటువంటి ఆర్కియాలజిస్ట్, డాక్టర్ దయారాం సహాని అనే ఆర్కియాలజిస్టు పంజాబ్లోని, ఇది పాకిస్తాన్లోని పంజాబ్ అండి, ఇండియాలోది కాదు, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది. పాకిస్తాన్లోని పంజాబ్, ఎందుకంటే దేశం విడిపోయినప్పుడు సగం పంజాబ్ వాళ్ళకి పోయింది, సగం పంజాబ్ మనకు వచ్చింది. కాబట్టి పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్లో రావి నది ఒడ్డున, రావి నది సింధు నదికి ఉపనది, సింధు నదికి ఉపనది. సో సింధు నదికి ఉపనది అయినటువంటి రావి నది ఒడ్డున పంజాబ్లో హరప్పా అనేటువంటి పట్టణం బయటపడింది. సో సింధు పట్టణ నాగరికత తెలుసుకోవాలంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సింధు పట్టణ నాగరికత అనేది చాలా చాలా అత్యంతమైన కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పట్టణ నాగరికత. ఎందుకంటే ఇవాల్టి వరకు ఇరవై ఇరవై ఒకటవ శతాబ్దం ఇవాల్టి వరకు కూడా అటువంటి పట్టణాలు నిర్మించలేనటువంటి స్థాయి మందైనప్పటికీ అంతకంటే గొప్పదైనటువంటి పట్టణాలు నిర్మించిన స్థాయి ఎవరిది అంటే సింధు ప్రజలది. ఎందుకంటే ఆ కాలంలోనే సింధు నాగరికత ఏర్పడినప్పటి ఆ కాలంలోనే ఎగువ దిగువ కొన్ని కొన్ని ప్రాంతాల్లో మధ్యస్థ పట్టణ నిర్మాణాలు ఉన్నాయి. ఇంకోటి తొంభై డిగ్రీలతో, చాలా చాలా ఇంపార్టెంట్, తొంభై డిగ్రీలతో ప్రతి నగరము కూడా ఏ వ్యవస్థను కలిగి ఉంది సార్ అంటే గ్రిడ్ వ్యవస్థను కలిగి ఉంది. ఇది ప్రీవియస్లో బిట్ అండి. గ్రిడ్ అంటే ఎన్ని డిగ్రీల సమూహము? తొంభై డిగ్రీలతో. సో గ్రిడ్ వ్యవస్థ కలిగి ఉన్నటువంటి తొలి నాగరికత, తొలి పట్టణము హరప్పా పట్టణము. ప్రతి పట్టణము, not only Harappa, Mohenjodaro, Chanhudaro, Lothal, ఇవన్నీ పట్టణాలు కూడా తొంభై డిగ్రీలతో కూడినటువంటి గ్రిడ్ వ్యవస్థను కలిగి ఉన్నది. సో ఇంత గొప్పదైనటువంటి పట్టణ నిర్మాణం నిర్మించినటువంటి వ్యక్తులు ఎవరంటే సింధు ప్రజలు. సో అటువంటి సింధు ప్రజలు హరప్పా పట్టణాన్ని ఐడెంటిఫై చేసిన మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ దయారాం సహాని. ఇక్కడ బయటపడ్డటువంటి అవశేషాలు ఏంటి? చాలాసార్లు ఎగ్జామినేషన్లో వన్ మార్క్ కింద అడుగుతున్నాడు. ఏమేమి వస్తువులు బయటపడ్డాయి త్రవ్వకాల్లో? మీరు ఇవాళకి ఆర్కియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే, ఆర్కియాలజీ మ్యూజియం దగ్గరికి వెళ్తే ఇవన్నీ కూడా మనకి ఈరోజు సాక్షాత్కారం అవుతాయి. ఎందుకంటే ఇవన్నీ బయటపడ్డటువంటి అవశేషాలు. వీటిలోంచి ఒక మార్క్ వస్తుంది. నెంబర్ వన్, హరప్పా పట్టణంలో ఆరు ధాన్యాగారాలు బయటపడ్డాయి. ధాన్యాగారాలు అంటే కోల్డ్ స్టోరేజెస్ అండి, ఇంగ్లీష్లో మీకు చెప్పాలంటే కోల్డ్ స్టోరేజెస్. సో రెండు వరుసల్లో కూడి ఉన్నటువంటి దాదాపు ఆరు ధాన్యాగారాలు, అవి కూడా ఎలా యాభై మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పుతో దాదాపు ఆరు ధాన్యాగారాలు, కోల్డ్ స్టోరేజ్. ఎందుకు అంటే ఆనాడు వాళ్ళు పండించినటువంటి పంట ఎక్కువగా ఏమేం పండించారు ఆనాడు? గోధుమలు, బార్లీ పండించారు. కాబట్టి వాటిని నిల్వ చేయడానికి ఆనాటి హరప్పా ప్రజలు ధాన్యాగారాలు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనకి ఆర్కియాలజిస్టులు చెప్తున్నారు. సో ఇది నెక్స్ట్. ఇకపోతే ఎగ్జామినేషన్లో ఎన్ని అని అడుగుతాడు, ఆరు ధాన్యాగారాలు.
రెండోది కాంస్యంతో తయారు చేయబడినటువంటి పన్నెండు దర్పణాలు. దర్పణం అంటే మిర్రర్ అండి, ఇంగ్లీష్లో మిర్రర్స్ అంటారు. ఎన్ని? పన్నెండు. దేంతో తయారు చేయబడ్డాయండి? బ్రాంజ్ అంటారు ఇంగ్లీష్లో, కాంస్యము, కాంస్యము. సో బ్రాంజ్, కాంస్యంతో తయారు చేయబడిన పన్నెండు దర్పణాలు ఎక్కడ బయటపడ్డాయి? హరప్పాలో బయటపడ్డాయి. అంతేకాకుండా ఒక కొలబద్ద, ఒక మెజర్మెంట్ బయటపడింది హరప్పాలో. అంతేకాకుండా ఒక ఎడ్ల బండి నిర్మాణం కూడా, ఒక ఎడ్ల బండి నిర్మాణం అంటే దీన్ని బట్టి ఆర్కియాలజిస్టులు ఏం ఐడెంటిఫై చేశారంటే, ఓ పన్నెండు దర్పణాలు అంటే ఆభరణాల గురించి వాళ్ళకి బాగా అవగాహన ఉందని, కొలబద్ద అంటే ఆ మెజర్మెంట్ మీద అవగాహన ఉందని, ఎడ్ల బండి అంటే ఆనాడు తిరగడానికి, అంటే ఆనాడు ఏదైతే మనం వాళ్ళ రవాణాకి ఎడ్ల బండ్లు ఉపయోగించారని. అంతేకాకుండా కోల్డ్ స్టోరేజ్ బయటపడ్డాయంటే ఆర్కియాలజిస్టులు ఏం ఐడెంటిఫై చేశారంటే, ఓహో ఆనాటి కాలంలో ఆ యొక్క ఆహారాన్ని ఎలా ఎలా భద్రపరిచారని చెప్పడం కోసమే ఇవన్నీ బయటపడ్డాయి. సో కాబట్టి దీన్ని బట్టి మనం అంచనా వేయచ్చు. నెక్స్ట్ ఇకపోతే ఒక చెక్క పెట్టెలో అంట ఒక శవపేటిక, వుడ్ కాఫిన్ అని పిలుస్తారు ఇంగ్లీష్లో. కాఫిన్ అంటే శవపేటిక అండి, వుడ్ అంటే చెక్కది. అంటే దీన్ని బట్టి చక్క చెక్క పెట్టెలో శవపేటిక ఒకటి బయటపడింది. అది కూడా ఎలా ఉంటుందంటే ఇలా నిర్మాణంలో ఉంది. అంటే దీన్ని బట్టి శవపేటిక యొక్క ఆధారం చేసుకొని ఆనాటి మత విశ్వాసాలని, మూఢనమ్మకాలని కూడా ఐడెంటిఫై చేయవచ్చు. ఎందుకంటే ఇదే హరప్పాలో అనేక చోట్ల, చాలాసార్లు అడిగాడు, అనేక చోట్ల తాయెత్తులు బయటపడ్డాయి. సో దీన్ని బట్టి తాయెత్తులు బయటపడ్డము, శవపేటికలో ఇద్దరు వ్యక్తులు ఉండడము, చెక్కతో తయారు చేసినటువంటి దాంట్లో శవపేటిక బయటపడ్డము, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి సార్ అంటే ఆనాటి మత విశ్వాసాలను తెలియజేసే విధంగా ఉన్నాయి. సో కాబట్టి చెక్కపెట్టెతో తయారులో ఉన్నటువంటి ఒక శవపేటిక బయటపడింది. నెక్స్ట్ ఇకపోతే ఇంకొకటి హరప్పాలో బయటపడింది ఏంటంటే ఒక కుమ్మరి చక్రం. ఎందుకంటే ఎడ్ల బండిని ఉపయోగించారని చెప్పుకున్నాం కాబట్టి ఒక కుమ్మరి చక్రాన్ని. అంతేకాకుండా ఇదే హరప్పాలో మనకి తెలుగు మీడియం విద్యార్థులకు సంబంధించి మనకి ఏదైతే ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో ఇరుకైన గదులు కూడా బయటపడ్డాయని ఉన్నాయి. సో ఇరుకైన గదులు బయటపడడానికి గల ప్రధాన కారణం ఏంటని ఆనాడు ఆర్కియాలజిస్టులు ఐడెంటిఫై చేస్తే ఇవి బహుశః శ్రామికుల ఇల్లు కావచ్చు అనేది అంచనా. సో ఇరుకైనటువంటి, ఎందుకంటే ప్రతి పట్టణం కూడా ఎగువ దిగువ ఉంది కాబట్టి ఎగువలో ఉన్నత వర్గం ఉంటే దిగువలో తక్కువ వర్గం వారు నివసించేవారు. సో దీన్ని బట్టి ఇరుకైనటువంటి గదుల్లో శ్రామికుల ఇల్లు ఉన్నాయని చెప్పేసి ఆనాడు ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ ఇకపోతే లాస్ట్ వన్, ఈ హరప్పాలో బయటపడ్డటువంటి విషయం ఏంటంటే, అంటే చాలా పట్టణాల్లో బయటపడ్డాయి, ఇక్కడ నాట్యం చేస్తున్నటువంటి ఒక పురుషుని బొమ్మ కూడా, అది కూడా టెర్రకోటతో, చాలా చాలా ఇంపార్టెంట్, టెర్రకోటతో తయారు చేసినటువంటి ఒక నాట్యం చేస్తున్న పురుషుని బొమ్మ కూడా బయటపడింది.
అంటే దీన్ని బట్టి మనకి హరప్పా పట్టణంలో ఏ ఏ వస్తువులు అవశేషాలు బయటపడ్డాయి, దీన్ని డిస్క్రిప్టివ్గా రాసుకోవచ్చు. దాదాపు పది మార్కులు లేదా రెండు రకాలు ఇస్తే ఐదు మార్కులు కూడా రాసుకోవచ్చు. ఆబ్జెక్టివ్గా దీంట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు దాదాపు ఆరు నుండి పది బిట్లు దీంట్లోంచి తయారు చేయవచ్చు. ఓకేనా? సో కాబట్టి హరప్పా పట్టణం గురించి తెలుసుకోవాలి, పట్టణాన్ని ఎవరు ఆర్కియాలజిస్టు బయటపెట్టాడో తెలుసుకోవాలి, ఏ సంవత్సరమో తెలుసుకోవాలి, ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉందో తెలుసుకోవాలి, ఇక్కడ ఏమేమి బయటపడ్డాయని చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి ఎగ్జామినేషన్లో చాలాసార్లు ధాన్యాగారాల గురించి అడిగాడు, కొలబద్ద గురించి అడిగాడు, నెక్స్ట్ ఇకపోతే శవపేటిక గురించి కూడా అడిగాడు. దీన్ని బట్టి హరప్పా ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, మహిళల స్థితిగతుల్ని ఐడెంటిఫై చేశారు చరిత్రకారులు. సో కాబట్టి హరప్పా అనగానే మనకి ఈ ఇన్ఫర్మేషన్ అంతా తెలియాలి. ఓకేనా? సో ఇది ఈ పట్టణానికి ఉన్నటువంటి విషయం. నెక్స్ట్ వీడియోలో మనం వేరొక పట్టణం గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎవరైతే కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని పంపించండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనా? సో రానున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి అన్ని రకాల్లో దాదాపు Indian history, Telangana history, Telangana movement, ముప్పై మూడు జిల్లాల సమాచారం, దాంతోపాటు కీలకంగా పాత్ర పోషిస్తున్నటువంటి యాభై మార్కులతో కూడిన సోషియాలజీని కూడా మనం మన ఛానల్లో డిస్కస్ చేద్దాం. All the best, thank you.